తాము ఏది చెబుతామో అదే చేస్తామని, చేసి చూపిస్తామని, ఇచ్చిన మాటకు కట్టుబడి ఉంటామని సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. మల్టీపర్పస్ స్పోర్ట్స్ స్టేడియం నిర్మాణానికి సంబంధించి రూపొందించిన రాజమండ్రి స్పోర్ట్స్ డిక్లరేషన్ను విడుదల చేశారు. The Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆదిరెడ్డి మాట్లాడుతూ, ఈ డిక్లరేషన్లో భాగంగా తమ కూటమి అధికారంలోకి వస్తే మెగా స్పోర్ట్స్ కాంప్లెక్స్ నిర్మాణం పూర్తి చేసి క్రీడాకారులకు ఒలింపిక్ స్థాయి సౌకర్యాలు, అన్ని ప్రధాన క్రీడలకు కోచింగ్ ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. రాజమండ్రి నుంచి రాష్ట్ర, జాతీయ స్థాయి పోటీలకు ఎంపికయ్యే క్రీడాకారులకు స్కాలర్షిప్ అందజేస్తామన్నారు. స్థానిక వైకాపా ప్రజాప్రతినిధుల ఇచ్చిన మాట తప్పకుండా పైన పేర్కొన్నవన్నీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఖచ్చితంగా అమలు చేసి చూపిస్తామన్నారు. రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో క్రీడలకు చాలా ప్రాముఖ్యత ఉందని, క్రీడలు సరదా కోసం ఆడరని మన సంస్కృతిలో అంతర్భాగమన్నారు. క్రీడలను జగన్ ప్రభుత్వం చాలా నిర్లక్ష్యం చేసిందని మండిపడ్డారు. రాజమండ్రిని క్రీడా క్యాపిటల్గా చేస్తామన్న వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు డ్రగ్ క్యాపిటల్ చేశారని ధ్వజమెత్తారు. ఎంపీ అభ్యర్థి పురంధరేశ్వరి సహకారంతో క్రీడా రంగాన్ని అభివృద్ధి చేసి యువతకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. రిటైర్డ్ వ్యాయామ ఉపాధ్యాయులు సుంకర వెంకటరమణ, గంగాధరం, శాంసంగ్ ప్రసాద్, అమీర్ రాజా, మహేష్ యాదవ్, కృష్ణంరాజు, ముత్యాలు, శివ, విజయ మనోజ్, వినయ్, మహేష్, ఇర్ఫాన్ తదితరులు పాల్గొన్నారు.
5 సంవత్సరాలు ఏం చేశారు? నిద్రపోయారా? ఈరోజు వచ్చి మీరు కబుర్లు చెప్తా ఉన్నారు, యువతకు అది చేస్తాం ఇది చేస్తామని. ఎవరు నమ్ముతారు ఇలాంటి పరిస్థితుల్లో? ఏకేసీ కాలేజ్ సమీపంలో 5 కోట్ల రూపాయలతో మంజూరు చేసిన ఒలింపిక్ స్విమ్మింగ్ పూల్ నిర్మాణాన్ని ప్రభుత్వం ఎందుకు ముందుకు తీసుకెళ్ళలేకపోయింది? ఈరోజు స్పోర్ట్స్ డిక్లరేషన్లో భాగంగా తప్పకుండా ఆ స్పోర్ట్స్ కాంప్లెక్స్ ఏదైతే ఉందో విఎల్పురం లారీ స్టాండ్లో కానీ, అలాగే ఏకేసీ కాలేజ్ దగ్గర Olympic standards indoor swimming pool ఏదైతే ఉందో, ఈ రెండు కూడా అధికారంలో వచ్చిన సంవత్సరంలోనే పూర్తి చేసే బాధ్యత తెలుగుదేశం, బీజేపీ, జనసేన మేము తీసుకుంటాం. మేము ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసమని డిక్లరేషన్ ఇచ్చిన భాగం ఏదైతే డిక్లరేషన్ ఇచ్చున్నామో అది స్పోర్ట్స్ కూడా ముడిపడి ఉంది. ఆరోగ్యకరమైన రాజమహేంద్రవరం కోసం అని చెప్పి మేము ఇచ్చిన డిక్లరేషన్లో పారిశుధ్యాన్ని ప్రక్షాళన చేసి సరి చేసుకుంటామని చెప్పాం. ఇంకొకటి, మలేరియా డెంగీ రహిత రాజమహేంద్రవరం కోసం కృషి చేస్తాం, ప్రణాళికబద్ధంగా వెళ్తామని చెప్పాం.
కూడా రాజమండ్రిలో స్టేడియం కావాలి, స్టేడియం కావాలి అని మేము తిరుగుతున్నాం. ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు మంచి డిక్లరేషన్ ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ఏంటంటే ఆ స్టేడియంని ఇప్పుడు రాజమండ్రిలో మున్సిపల్ స్టేడియము ఉన్నది మీకు తెలుసు. అది 50 సంవత్సరాల క్రితం ఆయన తెలుసుదేమో, రాజమండ్రిలో నెంబుల్స్ ఇంటర్నేషనల్ మ్యాచ్లు జరిగాయి.
నెంబుల్స్, యంగ్ నెంబుల్స్ ఇంటర్నేషనల్ ఫుట్బాల్ మ్యాచెస్ అమ్మా. అంత స్టేడియంలో ఇంటర్నేషనల్ మొత్తం ఆ ఢిల్లీ నుంచి, ఆ కలకత్తా నుంచి, బొంబాయి నుంచి కూడా వచ్చేవారు ఇంటర్నేషనల్ ప్లేయర్స్. వాళ్ళందరూ కూడా ఇంటర్నేషనల్ టోర్నమెంట్ జరిగి, మీకు ఇంకా తెలుసో లేదో, ఇంటర్నేషనల్ ఫుట్బాల్ కూడా జరిగింది, ఉమెన్ ఫుట్బాల్ కూడా జరిగింది అదే గ్రౌండ్లో. అందువలన ఈ రోజున ఆదిరెడ్డి వాసు గారు మనకి మంచి ఇండోర్ స్టేడియం తీసుకొస్తున్నారు.